ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నట్లండి. ఈరోజు మన వాక్య ధ్యానము ఆ is equal to మూడు అంశాలుగా మనము ధ్యానం చేసుకున్నాము. ఆ అనంటే సెకండ్ ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా మనము ఆత్మీయంగా మనము బలపడటం ద్వారా మన జీవితంలో మనము మూడు క్రియలు కాదు మరి ఎక్కువగానే చూసేవారముగా ఉంటాము. అయితే మనకు అవసరమైనవి మూడు మనము ధ్యానం చేసుకున్నాము. అయితే నేనున్న కొద్ది సమయంలో రిఫరెన్సులతో అయితే మీకు చూపించలేను కానివ్వండి, అవన్నీ బైబిల్లో ఉన్నవే, మనము రెగ్యులర్గా చదువుకునేవిగా కూడా ఉంటాయి. అయితే ఆత్మీయంగా మనం బలపడే కొద్దీ మనకు మూడు విషయంలో మనము ఆశీర్వదింపబడే వారముగా, దీవింపబడే వారముగా ఉంటాము. అవేంటనేది మనము ధ్యానం చేసుకుందాం. మొదటిది ఆనందం, రెండవది ఆరోగ్యం, మూడవది ఆర్థికంగా అంటే అభివృద్ధి. ఆర్థికంగా మనము అభివృద్ధి కలిగి ఉంటాము. మన జీవితంలో ఎన్నున్నప్పటికీ ఏమున్నప్పటికీ ఎన్ని ఆస్తుపాస్తులు ఉన్నప్పటికీ ఏమున్నప్పటికీ ఆనందము సంతోషము లేనిదే మనకు నెమ్మది ఉందా అండి? ఆ ఆనందము ఆయన ఇచ్చేవారిగా ఉంటారు. మూడవది మనము చూసుకున్నట్లయితే ఆనందము, ఆర్థికంగా ఆశీర్వాదము, మూడవది ఆరోగ్యము. ఆ ఆరోగ్యము కూడా మనం లేకపోయినట్టే లేకపోయినట్టయితే మనకు ఎన్ని ఉన్నా సున్నానేనండి. అది మనము ఆత్మీయంగా ఎదిగే కొద్దీ మనకి ఇవన్నీ కూడా లభించేవిగా ఉంటాయి. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి, నా ప్రియుడా నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుదువు. అంటే కొన్నిట్లో అనుందా? లేదు, అన్ని విషయములలో వర్ధిల్లుదువు. మరి అన్ని విషయంలో కంట మనకు ముఖ్యముగా కనబడేవి ఏంటండి? ఆరోగ్యం లేనిదే ఎంత ఆస్తి ఉన్నా కూడా సంతోషం లేదు. మరి ఆనందం లేనిదే ఎంత ఉన్నా కూడా మనిషికి తృప్తి లేదు. మూడవది ఆరోగ్యం లేనిదే లేదు, ఆనందం లేనిదే లేదు. మరి మనం చేసే పనిలోనైనా వ్యాపారంలోనైనా ఆర్థికంగా అభివృద్ధి లేకపోతే అది వ్యర్థమే. మరి ఈ మూడు కారణాలే మనకు కనబడుతున్నప్పుడు ముందు ఇంకా మనకు కనబడనివి ఇంకెన్ని ఉంటాయో ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు. అయితే మనము ఈ మూడు పట్టుకున్న వారమైతే విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో వాటి కోసం మనం ప్రార్థించకూడదు.
ఆయనలో మనం ఎదగటానికి, ఆత్మీయంగా మనం బలపడటానికి మనము ప్రయాసపడాలి. ఆయన వాక్యం ఏమని సెలవిస్తుందండి? మీరు మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అప్పుడు మీకు ఏవి అక్కరగా ఉన్నవో అవన్నీ మీకు దొరుకును అని అన్నారు ఆయన. కానీ మనం ఏం చేస్తూ ఉంటాము? దేవా నా పరిస్థితిని మార్చు, నా స్థితిగతిని మార్చు, అలా మార్చు, ఇలా చెయ్యి, అలా చెయ్యని ఆయనకు మనం నేర్పిస్తూ ఉంటాము. నిజానికి చెప్తే మనకి ఏం తెలుసండి? ఒక ఆకుకూర పట్టుకుంటేనే అందులో కనీసం ఎన్ని పోషకాలు ఉన్నాయో, ఆయన మనకు మేలుగా వాటిలో ఎన్నిటిని ఆయన సిద్ధపరిచారో మనము సూటిగా చెప్పలేము. ఏ బుక్లో రాసుంటేనో, ఎందులో ఉండి చూస్తేనో, ఎవరైనా చెప్తేనో మనం చెప్పగలం, కానీ మనం సూటిగా చెప్పలేము. కానీ ఆయన ఈ భూమి మీద పశువులనే కానీ, పక్షులనే కానీ, మరి ఆ ఆహారాన్నే కానీ, ఆకుకూరలే కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన మన కోసం సృజించి ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. కానీ మన ఆ వాటి కోసం మనల్ని సృజించలేదండి. ఈ ఆకుకూరలు తినటానికి ఎవరూ లేరు అని ఆయన మనల్ని సృజించలేదు. లేదు ఈ పశువుల్ని తినటానికి ఎవరు లేరని మనల్ని సృజించలేదు. మన కోసము ఏవి మేలుగా ఉన్నవో అవన్నీ కూడా ఆయన సృజించారు. అంటే ఆయన మనల్ని అంత ప్రేమిస్తున్నారు, అంత దీవించడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మనము ఆయన ప్రేమను గుర్తించి, ఆయన ప్రేమను ఎరిగి మనము ఆత్మీయంగా బలపడాలి. ఆ ఆత్మీయంగా నీవు బలపడినట్లయితే ఏమేం చెప్పానండి? ఆనందం, ఆరోగ్యం, ఆర్థికంగా అభివృద్ధి, ఈ మూడింటిని కూడా మనము మన జీవితంలో క్రియల్లో చూసేవారముగా ఉంటాము. కనుక మనము ఆత్మీయంగా బలపడదాము, అన్ని విషయంలో ఆశీర్వదింపబడదాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలమైన మనకందరికీ ప్రభు దయచేయును గాక. Amen. Praise the Lord. May God bless you all.